ورحمة الله وبركاته. الحمد لله وحده والصلاة والسلام على من لا نبي بعده وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وقل رب زدني علما. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమము ధార్మిక విద్య, ఇస్లాం ధార్మిక విద్య పాఠశాల తరపున ఒక కార్యక్రమం జరుగుతుంది. చాలామందికి అపార్థాలు ఉన్నాయి. ఇస్లాం ధార్మిక విద్యలో నేర్పించబడే గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథం హింసని బోధిస్తుంది, అందులో హింస గురించి ఉన్నాయి అని చాలామందికి అపార్థాలు ఉన్నాయి. నేను నాకు ఇచ్చినటువంటి పది నిమిషాల సమయంలోనే దాని సమాధానం ఇచ్చి ముగిస్తాను. ముఖ్యంగా ఖురాన్లో ఒక ఆయతు, సూరత్ తౌబా, సూరా నంబర్ తొమ్మిది, ఆయత్ నంబర్ ఐదు. అందులో అల్లా అంటున్నారు, ఫైదన్ సలకల్ అష్హురుల్ హురుము ఫక్తులుల్ ముష్రికీన హైతు వజత్తుమూహుం వఖుజూహుం వహసురుహుం వకుఉదు లహుం కుల్ల మర్సద్. ఈ ఆయత్ని తీసుకొని చాలామంది ఖురాన్ హింసను బోధిస్తుంది అని అంటూ ఉంటారు. అలాగే మరొక ఆయత్ చదువుతాను. ఇది సూర్య మాయిదా యొక్క ఆయత్, ఐదో సూర, ఆయత్ నంబర్ యాభై ఒకటి. యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తఖిదుల్ యహూద వన్నసారా. విశ్వసించిన ప్రజలారా, మీరు యూదులు క్రైస్తవులతో స్నేహం చెయ్యకండి. మొదటి ఆయతలో ఏముంది? నిషేధిత నెలలు ఎప్పుడైతే పూర్తవుతాయో ఆ తర్వాత ముష్రికులు ని ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోండి, వారిని చంపండి. వారి కొరకు మీరు ప్రతి చోట మాటు వేసి కూర్చోండి, వారిని చుట్టుముట్టండి. ఇటువంటి ఆయతులు తీసుకున్నటువంటి వారికి కేవలం ఈ ఆయతులే కాదు, పూర్తి ఖురాన్ యొక్క అధ్యయనం చేయాలి.
ఇది ఒక టెక్స్ట్, ఖురాన్లో ఉన్నటువంటి ఒక ఆయత్ తీసుకున్న టెక్స్ట్, కాంటెక్స్ట్ తీసుకోవాలి, సందర్భం ఏమిటి? ఇది రణభూమిలో దిగినటువంటి ఒక సూర, రణభూమిలో ఎలా ప్రవర్తించాలి అనే ఒక విషయాన్ని చెప్తున్నటువంటి మాట. మరియు అక్కడ ఆ ప్రాంతము, ఏ ప్రాంతంలోనైతే ముస్లింలు స్థానికులుగా ఉండేవారు, వారిని ఆ స్థానం నుండి తీసేశారు. వారు తమ సమస్తాన్ని విడిచిపెట్టేసి ఖాళీ చేతులతో వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారికి అదే స్థానము అల్లా సుబ్హానహు తాలా ఇచ్చిన తర్వాత ఇక ఈ స్థానంలో మీరు ముష్రికులు ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఆయతలో అల్లా అంటున్నారు, నాలుగు నెలల్లో మీరు ఖాళీ చేసి వెళ్ళవలసిందే. అంటే ఇది ఒక సందర్భాన్ని బట్టి ఈ ఆయతులు, అంతేగాని సాధారణంగా అన్యజనుల గురించి చెప్పలేదు. దీనికి సమాధానం నేను రెండు ఆయతలు చెప్తాను. అరవై ఎనిమిదో సూరా సూర్య ముమ్తహినా వాక్యం ఎనిమిది తొమ్మిది, అందులో అల్లా అంటున్నారు, లా యన్హాకుముల్లాహు అనిల్లదీన లం యుకాతిలూకుం ఫిద్దీని వలం యుఖ్రిజుకుం మిన్ దియారికుం అన్ తబర్రుహుం వ తుక్సితు ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముక్సితీన్. ఇన్నమా యన్హాకుముల్లాహు అనిల్లదీన ఖాతలూకుం ఫిద్దీని వ ఉఖ్రిజుకుం మిన్ దియారికుం వజాహరు అలా ఇఖ్రాజికుం అన్ తవల్లహుం వమన్ యతవల్లహుం ఫౌలాయిక హుముజ్ జాలిమూన్. ఇందులో ఏమంటున్నారు? ఎవరైతే మీ ధర్మం విషయంలో మీతో పోరాటం చేయటం లేదో, మీ ధర్మం విషయంలో మీతో ఎవరైతే పోరాటం చేయటం లేదో, మిమ్మల్ని మీ ఇళ్ళ నుండి వెళ్ళగొట్టడం లేదో, అటువంటి వారితో అల్లా మేలు చెయ్యమంటున్నాడు, న్యాయం చేయమంటున్నాడు. ఎవరైతే ధర్మం విషయంలో మీతో పోరాటం యుద్ధం చేయటం లేదో, మీ ధర్మం నుండి మిమ్మల్ని ఆతంకపరచటం లేదో, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరించటం లేదో, అటువంటి వారితో అల్లా మేలు చేయమంటున్నాడు, న్యాయం చేయమంటున్నాడు. న్యాయం చేసేవారు, మేలు చేసేవారిని అల్లా ప్రేమిస్తాడు అంటున్నాడు. ఇన్నమా యన్హాకుముల్లాహు అనిల్లదీన ఖాతలూకుం ఫిద్దీని వ అఖ్రజుకుం మిన్ దియారికుం. ఆ ఎవరైతే ధర్మం విషయంలో మీతో పోరాటం చేస్తున్నారో, మీ ధర్మం నుండి మిమ్మల్ని ఆటంకపరుస్తున్నారు, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరిస్తున్నారు, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరించే వారిని సహకరిస్తున్నారు, అటువంటి వారితో స్నేహం చేయకండి అని అది. ఎవరైతే అటువంటి వారితో స్నేహం చేస్తున్నారో వారే పాపాత్ములు. ఈ రెండు వాక్యాలల్లా ఏమంటున్నారు?
ఎక్కడా కూడా వారితో మీరు పోరాటం చేయండి, వాళ్ళని కొట్టండి, వారిని నరకండి అనలేదు. ధర్మం విషయంలో ఆటంకపరచని సాధారణమైనటువంటి ముస్లిమేతరులతో మీరు న్యాయం చేయండి, మేలు చేయండి. ధర్మం విషయంలో ఆటంకపరిచే వారితో ఎవరైతే ఆటంకపరుస్తున్నారో, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరిస్తున్నారో, మీ ఇళ్ళ నుండి మిమ్మల్ని బహిష్కరించడంలో సహకరిస్తున్నారు, వారితో స్నేహం చేయకండి, స్నేహం చేయకండి అంతే అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇంకొక ఆయతు సూర్య నహల్లోని ఆయత్ నెంబర్ నూట ఇరవై ఏడులో అల్లాహ్ అంటున్నారు, ఫైన్ ఆకబ్తుం ఫాకిబు బిమిస్లి మా ఊకిబ్తుం బిహి వలఇన్ సబర్తుం లహువ ఖైరుల్ లిస్సాబిరీన్. ఒకవేళ మీరు బాధించబడ్డారు, మిమ్మల్ని కొట్టారు, మిమ్మల్ని హింసించారు, మీరు కూడా అంతే వారితో బదులు తీసుకునే హక్కు ఉంది అని ఖురాన్ అంటుంది. మీరు బాధించబడ్డారు, మీరు హింసించబడ్డారు, కొట్టబడ్డారు, అంతే బదులు తీసుకునే హక్కు మీకు ఉంది, అంతే సరి సమానమైన. ఒకవేళ మీరు వారిని క్షమించి ఓర్పు సహనం వహిస్తే అది ఉత్తమమైనది. వలఇన్ సబర్తుం లహువ ఖైరుల్ లిస్సాబిరీన్, ఓర్పు వహిస్తే ఉత్తమమైనది. అందుకే మహాత్మా గాంధీ గారు ఖురాన్ గ్రంథం అధ్యయనం చేసిన తర్వాత ఆయన ఈ మాట చెప్పకుండా ఉండలేకపోయారు. ఇస్లాం అనే ఈ ధర్మములో సత్యము అహింసను బోధిస్తుంది అనే విషయం తెలుసుకున్న తర్వాత నేను సంతోషంతో పరవశించుకుపోయాను అని అన్నారు. కావున ఇస్లాం ధర్మంలో ఎక్కడ కూడా అహింస గురించి చెప్తుంది కానీ హింస గురించి ఎక్కడ కూడా చెప్పలేదు. అందుకే ఐదో సూరా సూరే మాయిదా ఆయత్ నెంబర్ ముప్పై రెండులో అల్లా అంటున్నారు, మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతల నాస జమీఅ. ఎవరైతే అన్యాయంగా, అక్రమంగా, అధర్మంగా ఒక్క మనిషిని చంపుతాడో, ఒక్క మనిషిని భూమిపై ఉండే మానవులందరినీ చంపిన పాపము అని ఖురాన్ అంటుంది. వమన్ అహ్యా ఫకఅన్నమా అహ్యన్ నాస జమీఅ. ఎవరైతే ఒక్క వ్యక్తిని, ఒక్క మనిషిని, ఒక్క ప్రాణిని కాపాడుతాడో వారు భూమిపై ఉండే మానవ జాతి అందరినీ కాపాడే పుణ్యము అని అంటుంది. కాబట్టి ఇస్లాం అనే ఈ ధర్మము శీలం కూడా నేర్పిస్తుంది, నైతికత, మంచి ప్రవర్తన, మంచి గుణాలు, మంచి లక్ష్యాలు నేర్పిస్తుంది. ఎక్కడ కూడా ఇస్లాం అనేది అల్లకల్లోలాలు నేర్పించడం లేదు. శాంతి స్థాపన గురించి ఇస్లాం ప్రబోధిస్తుంది. ఎక్కడ కూడా అశాంతిని మీరు ప్రబలింపజేయండి అని చెప్పట్లేదు. అల్లాహ్ అంటున్నారు, ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముఫ్సిదీన్.
ఎవరైతే అల్లకల్లోలాలు చేస్తారో అల్లా అటువంటి వారిని ప్రేమించరు అని ఖురాన్లో ఇలాంటివి ఎన్నో వాక్యాలు ఖురాన్లో ఉన్నాయి. కేవలం ఒక పది నిమిషాలు నాకు టైం ఇచ్చినందుకు ఆ పది నిమిషాల్లో నేను కొన్ని విషయాలు చెప్పాను. చివరి ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. అందులో మైకేల్ హెచ్ హార్ట్, ఈయన ఒక స్పేస్ సైంటిస్టు. ఈయన ముస్లిం కాదండి, ముస్లిమేతరుడు, ఒక క్రైస్తవ సహోదరుడు మైకేల్ హెచ్ హార్ట్. ఈయన ఒక పుస్తకం రాశారు, the hundred, ఆ ranking of the most influential persons in history. ఈ పుస్తకము జ్యోతి బుక్ డిపో లాంటి బుక్ డిపోస్లో దొరుకుతాయి, కావాలంటే మీరు చదివి చూడండి. ఈ పుస్తకంలో వంద మంది భూలోకంలో గొప్ప ప్రభావితము వేసే వ్యక్తులు, అందులో మొట్టమొదటి వ్యక్తి మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం పేరు ఆయన తీసుకొచ్చారు. ర్యాంకింగ్లో first rank, second rank, third rank ఇవ్వటములో మొదటి ర్యాంక్ మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం పేరు పెట్టారు. అప్పుడు అబ్జెక్షన్ చేశారు, ఏమి భూలోకంలో ఎక్కువ శాతము క్రైస్తవులు ఉంటుండగా ఫస్ట్ ర్యాంక్లో మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం పేరు ఎందుకు పెట్టావు, మరియు మూడో ర్యాంక్లో ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు పేరు పెట్టావు? దానికి సమాధానంలో ఆయన ఏమిచ్చాడు? He was the only man in history who was supremely successful on both religious and secular levels. చరిత్రలో ఈ ఒకే వ్యక్తి నాకు దొరికాడు, ధార్మిక పరంగా, మతపరంగా, లౌకిక పరంగా సక్సెస్ అయినటువంటి వ్యక్తి ఈయన ఒక్కరే నాకు దొరికారు. మిగతా వారిని మీరు చూసుకోండి, మతపరంగా సక్సెస్ అవుతే వారు లౌకిక పరంగా ఫెయిల్ అయిపోయారు, లౌకిక పరంగా సక్సెస్ అవుతే మతపరంగా ఫెయిల్ అయిపోయారు. కానీ మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం రెండింటిలో రెండింటిలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యారు. తర్వాత ఆయన ఏమన్నారు? Today thirteen centuries after his death, but his influence is still powerful and pervasive. నేటికి పద్నాలుగు శతాబ్దాలు అయిపోయినప్పటికీ ఇప్పటికీ కూడా స్టిల్ ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్, ప్రభావితము చాలా ప్రభావితంగా భూలోకంలో ప్రబలుతూనే ఉంది. అందుకే యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా మీరు చూసుకోండి, the fastest growing religions Islam in Europe and America and Australia. ఎక్కడైతే అసలు ఇస్లామే లేదు, ఈరోజు అక్కడ ఇస్లాం ప్రబలుతూ ఉంది. జార్జ్ బెర్నార్డ్ షా అందుకే అన్నారు, లండన్నే కాదు లండన్నే కాదు వంద సంవత్సరాలలో యూరప్ను సహితము పరిపాలించే ధర్మం ఏదైనా ఉందంటే అది ఇస్లాం అని అన్నారు జార్జ్ బెర్నార్డ్ షా. అది ఇప్పుడు నిజమవుతున్నట్టు కనిపిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అటువంటి ధర్మాన్ని పంపించారు. ఇందులో ఇసుమంతా కూడా ఇసుమంతా కూడా ఇసుమంతా కూడా మానవులకు విరుద్ధమైన విషయాలు ఏమీ కూడా లేవు ఖురాన్లో, రవ్వంతా కూడా. వలా యుజ్లమూన ఫతీలా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవులపై అనువంత కూడా అన్యాయం చేయదలుచుకోవటం లేదు. అల్లాహ్ యొక్క పేరు అల్ ఆదిల్, న్యాయము చెయ్యువాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అల్లాహ్ ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యకలాపాల్లో పిల్లలు చక్కగా ఉపన్యాసం ఇస్తున్నారు. అల్లాహ్ వీరితో ఇంకా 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 ధార్మిక కార్యకలాపాలు తీసుకోగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం వ తుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.